Sonia Gandhi, Rahul గాంధీలపై కేసులు పెడితే భయపడలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దేశం కోసం గాంధీ కుటుంబం త్యాగాలు చేసిందని ఆయన తెలిపారు. గాంధీ భవన్లో నేడు నిర్వహించిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. సోనియా, రాహుల్పై అక్రమ కేసులను ఖండిస్తూ ప్రధానికి లేఖ రాస్తామని అన్నారు. సోనియా, రాహుల్కు తెలంగాణ ప్రజలంతా అండగా నిలబడతామని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రజలకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిమాండ్ చేశారు. పవన్ క్షమాపణ చెబితే తెలంగాణలో ఆయన సినిమా 1-2 రోజులు ఆడుతుందన్నారు. లేదంటే సినిమాలు ఆడనివ్వమని హెచ్చరించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న మంత్రి నారా లోకేష్, హోంమంత్రి అనిత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. మెంతా తుఫాను కారణంగా ఆంధ్రప్రదేశ్లో 6,352 కోట్ల నష్టం జరిగిందని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాజ్భవన్, పీఎంఓ పేర్లను మార్చింది. రాజ్భవన్ పేరును లోక్ భవన్గా, పీఎంఓ పేరును సేవా తీర్థ్గా మారుస్తూ నిర్ణయం తీసుకుంది. కేంద్రం నిర్ణయంతో అన్ని రాష్ట్రాల్లోనూ రాజ్భవన్ పేర్లు లోక్ భవన్గా మారనున్నాయి. ఇక నుంచి దేశంలో విక్రయించే అన్ని కొత్త స్మార్ట్ ఫోన్లలో సంచార్ సాథీ యాప్ను ప్రీ ఇన్స్టాల్ చేయాలంటూ కేంద్రం ఇచ్చిన ఆదేశాలపై పార్లమెంటు దద్దరిల్లింది. ఇది వ్యక్తిగత గోప్యతకు భంగమని, దీనిపై విస్తృత చర్చ జరపాలంటూ విపక్ష కాంగ్రెస్ వాయిదా తీర్మానం ఇచ్చింది. ఈ నేపథ్యంలో సంచార్ సాథీ యాప్పై కేంద్రం క్లారిటీ ఇచ్చింది. ఇది తప్పనిసరి కాదని, వద్దనుకుంటే యాప్ను డిలీట్ చేయవచ్చని స్పష్టం చేసింది. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ మంగళవారం నాడు కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు. డీకే శివకుమార్ ఆహ్వానం మేరకు ఆయన నివాసానికి సీఎం వెళ్లారు. ఈ సందర్భంగా సీఎం సిద్ధరామయ్య మాట్లాడుతూ హైకమాండ్ ఎప్పుడు చెబితే అప్పుడు డీకే శివకుమార్ సీఎం అవుతారన్నారు. సిద్ధరామయ్య కూడా ఇటీవల తన నివాసంలో డీకేకు బ్రేక్ఫాస్ట్ పార్టీ ఇచ్చారు. చెన్నై మెట్రో రైలు సబ్వేలో చిక్కుకుంది. విమ్కోనగర్ డిపో నుంచి చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయం వైపు వెళ్లే metro train central metro high court station మధ్య ఒక్కసారిగా ఆగిపోయింది. దీంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. ఇక చేసేదేమీ లేక ట్రైన్ మధ్యలోనే దిగి ట్రాక్పై నడవాల్సి వచ్చింది. భారత్ పర్యటనకు ముందు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. వాణిజ్య లోటు విషయంలో భారత్ ఆందోళన తమకు తెలుసని, అందుకే దాన్ని బ్యాలెన్స్ చేసేందుకు దిగుమతులను గణనీయంగా పెంచుకుంటున్నామని అన్నారు. ఉగ్రవాదంపై కలిసి పోరాడేందుకు తాము సిద్ధమని తెలిపారు పుతిన్. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న the Raja Saab సంబంధించి మరో అప్డేట్ వచ్చేసింది. సినిమా రన్ టైంపై ఓ క్లారిటీ వచ్చింది. ది రాజాసాబ్కు సంబంధించి అమెరికాలో ఇప్పటికే బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఈ క్రమంలో భారీ రన్ టైంతో ఈ మూవీని విడుదల చేస్తున్నట్టు తెలుస్తోంది. టికెట్ బుకింగ్ వెబ్సైట్లో ఉంచిన వివరాల్లో మూవీ రన్ టైంను 3 గంటల 14 నిమిషాలుగా కనిపిస్తోంది. కాంతార వివాదంపై బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ ఎట్టకేలకు క్షమాపణలు చెప్పారు. ఎవరిని కించపరచడం తన ఉద్దేశం కాదని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. ఇటీవల International Film Festival of India వేడుకల్లో రణ్వీర్ సింగ్ కాంతారపై కామెంట్స్ చేశారు. దానిపై కన్నడ సంఘాలు మండిపడడంతో రణ్వీర్ క్షమాపణలు చెప్పారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.